Hello everyone, welcome to Vadinamma Ruchulu. ఈరోజు మన ఛానల్లో aratikaya fryని నా స్టైల్లో సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా త్వరగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చారుకైనా పప్పు చారుకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత పోపు గింజల్ని యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఉల్లిపాయల తరుగుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి పైన మూత పెట్టేసి ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలర్ మారాలి. తర్వాత ఇందులోకి మూడు అరటికాయల్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో నానబెట్టుకోండి, కలర్ మారకుండా ఉండడానికి. తర్వాత ఆ ముక్కల్ని ఈ కర్రీలోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత పైన మూత పెట్టేసి ఈ అరటికాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించాలండి. అయితే ఈ అరటి ముక్కలు త్వరగా మగ్గాలి అంటే ముందుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి కదా. సో దానికోసం ఒక మూడు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేయండి. తర్వాత one teaspoon salt add చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిసేంత వరకు బాగా కలిపి అప్పుడు మూత పెట్టేసి ఈ అరటి ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి ముక్క ఉడికిందో లేదో. ఉడకకపోతే ఇంకాసేపు ఉడికించుకోండి. నాకైతే బనానా సాఫ్ట్గా అయిపోయిందండి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేయండి. వీటన్నిటి ఫ్లేవర్స్ చాలా బాగుంటాయండి, అస్సలు మర్చిపోవద్దు. సో యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేయండి చాలు. Yummy yummy banana fry ready అయిపోతుంది. అయితే నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదు, అందుకని యాడ్ చేయలేదు. కానీ లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అంతేనండి, banana fry నా స్టైల్లో టేస్టీగా రెడీ అయిపోయింది. మరి మీరు కూడా టేస్ట్ చూడాలి అంటే ఇంట్లో ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. బాగుందని చెప్పి మీరే కామెంట్ చేస్తారు. నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి. Thanks for watching.